పసిడి ప్రియులకు మళ్లీ వరుస షాకులు తగులుతున్నాయి. తగ్గినట్లే తగ్గిన బంగారం ధరలు మళ్లీ ఒక్కసారిగా భారీగా పెరిగాయి. దేశీయంగా అలాగే ఇంటర్నేషనల్ మార్కెట్లో కూడా గోల్డ్, సిల్వర్ రేట్లు ఇవాళ ఎగబాకాయి. US federal reserve వడ్డీ రేట్లను తగ్గించనున్నట్లు సంకేతాలు వచ్చాయి. ఇదే సమయంలో డాలర్ పడిపోయింది. దీంతో బంగారం ధరలు మళ్లీ ఒక్కసారిగా భారీగా పెరిగాయని చెప్పొచ్చు. బంగారం, వెండి రెండు వాటి గరిష్ట స్థాయి కంటే తక్కువగా ఉన్నప్పటికీ బంగారం, వెండి ధరల పెరుగుదల వెనుకున్న అంచనాలు నిజమైతే కొత్త రికార్డును సృష్టించవచ్చు. మరి ఈ రోజు దేశంలోని పలు ప్రధాన నగరాల్లో బంగారం, వెండి ధరలు ఎలా ఉన్నాయంటే, హైదరాబాద్ మార్కెట్లో ప్రస్తుతం 22 క్యారెట్ల గోల్డ్ ధర 1750 రూపాయలు పెరగడంతో ఇప్పుడు తులం ధర 1,16,450 రూపాయల వద్ద ఉంది. ఇక 24 క్యారెట్ల పుత్తడి ధర 1910 రూపాయలు పెరిగి 10 గ్రాములకు 1,27,040 రూపాయల వద్ద ఉంది. Vijayawada, Visakhapatnam నగరాల్లో ఇవే ధరలు కొనసాగుతున్నాయి. బంగారం ధరల బాటలోనే వెండి రేటు కూడా పెరిగింది. ఇక వెండి ధర హైదరాబాద్ నగరంలో 3000 రూపాయలు పెరగడంతో కేజీకి 1,74,000 రూపాయల వద్ద ట్రేడ్ అవుతోంది. మరిన్ని గోల్డ్, సిల్వర్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.